మీ కాంప్లెక్షన్ ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఇలా చేసి చూడండి. బాదం నూనె ఇంకా శనగపిండి రెండింటితో రోజు నలుగు పెట్టుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ కాంప్లెక్షన్ ఇంప్రూవ్ అయ్యి మీరు బాగా తెల్లగా కనిపిస్తారు. కొంతమందికి స్కాల్ప్ పైన పొట్టు రాలుతూ ఉంటుంది. అది ఆగిపోవాలి అంటే ఇలా చేసి చూడండి. ఒక బీట్రూట్ని మెత్తగా పేస్ట్ చేసి హెన్నాలో కలిపి తలకు పట్టించండి. ఇలా చేస్తే స్కాల్ప్ పైన పొట్టు రాలే సమస్య తగ్గిపోతుంది. చేతి వేళ్ల మధ్య ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. ఆ ఇన్ఫెక్షన్ పోవడానికి ఈ చిట్కా. రోజు పడుకోబోయే ముందు చేతి వేళ్ల మధ్య వేప నూనెను అప్లై చేయండి. ఇలా వారం రోజులు చేస్తే సరిపోతుంది, ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. పగిలిన పాదాలతో బాధపడే వారి కోసం ఈ చిట్కా. కొబ్బరి నూనెతో పగిలిన మడిమల పైన మసాజ్ చేయండి. ఇలా వారం రోజులు చేస్తే పగుళ్ళు తగ్గిపోతాయి. రోజు స్నానానికి ముందుగా వంద గ్రాముల కొబ్బరి నూనె, నాలుగు గ్రాముల కర్పూరం బిళ్ళలు, ఇవి రెండింటిని బాగా కరిగించి బాడీకి మసాజ్ చేసి ఆ తర్వాత స్నానం చేయండి. ఇలా చేస్తే మీరు చాలాసేపు రిఫ్రెష్డ్గా ఫీల్ అవుతారు. రవ్వతో ఉప్మా చేసే అప్పుడు రవ్వను ముందుగా కొద్దిగా నూనె లేదా నేతిలో వేయించి ఆ తర్వాత ఉప్మా చేస్తే ఉండలు కట్టకుండా టేస్టీగా ఉంటుంది.
మీ Abhiruchi.